హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే మనం ఇప్పుడు సీజనల్గా దొరికేటువంటి తాటిపండుతో అయితే మనం ఎలా గారెలు వేసుకోవాలో చూసేద్దాం. నేనైతే రెండు రకాలుగా ట్రై చేశాను. ఒకటైతే ఇడ్లీ నూకతో ట్రై చేశాను, రెండోదేమో వరిపిండితో తయారు చేశాను. మన చిన్నప్పటి నుంచి మన అమ్మ గట్ట అయితే అప్పుడైతే వరిపిండితో వేసుకునేవారు, ఇప్పుడైతే కాస్త ఇడ్లీ నూకతో కొంతమంది వేస్తున్నారు. రెండిట్లో ఏది బాగుంటుందో మీకైతే చెప్పేస్తున్నాను. మనమైతే క్రిస్పీనెస్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇడ్లీ నూకతో వేసుకోవాలి, కానీ ఇది ఆయిల్ అయితే చాలా ఎక్కువగా లాగేస్తుంది. వరిపిండి అయితే కాస్త క్రిస్పీనెస్ తక్కువగా ఉంటుంది, ఆయిల్ కూడా తక్కువగా లాగుతుంది. లేకపోతే రెండు మిక్సింగ్ టేస్ట్ కావాలనుకుంటే మనం చేయవలసిన పని ఏంటంటే అది సగం ఇది సగం కలుపుకోవాలి, అప్పుడు మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. నాకు ఈ రెండు ప్రయోగాలు చేసి అయితే అర్థమైంది అదే, రెండు మిక్స్ చేసి వేయవలసింది విడివిడిగా వేసేనా. ఇడ్లీ నూకతో వేసిన గారెలు అయితే పావు కేజీ నూనె పీల్చేసిందండి. అవి తిని మా పిల్లలకి దగ్గు కూడా వచ్చేసింది. అందుకని మీరు ఏం చేస్తారంటే సగం ఇడ్లీ నూక అలాగే
సగం వరిపిండి కలుపుకుని తగినంత బెల్లం అయితే వేసుకుని కలుపుకునేటప్పుడు ముద్ద పలచగా అవ్వకుండా చక్కగా కలుపుకుని గారెలు అయితే వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఉంటా.